వచ్చేసి పంద్రా నెంబర్ వేసుకోవాలని చెప్పి చాలా మంది నాకు ఫోన్లు వస్తున్నాయి ఎక్కువ ఏపీ నుంచి మనకి. అయితే వాళ్ళు అంటున్నారు కదా పంద్రా నెంబర్ ఎందుకు వేసుకుంటే ఫెయిల్ అయింది మనకి, మొక్కలు వచ్చేసి రేటు కూడా ఉండదు, ట్రాన్స్ఫర్ ఉండదు, వేసుకుంటే మీరు ఎందుకు పదహారు నెంబర్ వీడియో తీస్తున్నారు, వైరస్ ఎక్కువ వస్తుంది మనకి, అది వేసుకోవడం వల్ల రైతులు ఆగమైపోతున్నారు అని చెప్పేసి మన వీడియో చూడడం వల్ల ఆగమైపోతున్నారు వాళ్ళు పదహారు నెంబర్ చెప్తే అంటారు. సో నేనుగా మీకు అనుమానం ఉంటే వేసుకోకండి, అనుమానం లేకపోతే వేసుకోండి, లేకపోతే ట్రై చేస్తే మంచిది. ఏదైనా సరే అన్ని సీడ్స్ అవైలబుల్లో ఉంటాయి, అన్ని వేసుకోవాలి. రెండు marketing important, marketing main important అని నేను అంటున్నా. మరి మీ ఆలోచన ఒకసారి చెప్పండి. అనుభవం అంటున్నారు, పదిహేను సంవత్సరాల నుంచి అనుభవం అంటున్నారు, రెడ్ ఐడి ఎప్పటి నుంచో చేస్తున్నారు కూడా అంటున్నారు మీరు. ఇప్పుడు పన్నెండు నెంబర్కి ఎందుకు వచ్చారు కొంచెం చెప్పండి.
అది అది వేసి వేసి చాలా మటుకి చాలా అది కూడా చాలా మంచిదే. ఇది దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే ఈ కొత్త ఏరియా ఉన్నా పాత ఏరియా ఉన్నా దీనికి వైరస్ అటాచ్ కాదు. వైరస్ అనేది దీనికి అసలు ఒక్క మొక్క కూడా రాదు. అదైతే వచ్చిందనుకో మళ్ళీ ఆటోమేటిక్గా పోదు, ఆ తోట తొందరగా పోయే ఛాన్స్ ఉంటుంది.
ఏది రెడ్ ఐడికి?
పంద్ర నెంబర్ ఫిఫ్టీ రెగ్యులేట్కి ఇది పంద్ర నెంబర్కి వైరస్ రాదు.